నువ్వుంటే నాజతగా serial September twelfth promo. దేవాకి అర్ధరాత్రి తన్ని రక్షించమని, తన ఇబ్బందుల్లో ఉన్నానని తన ఇంటి దగ్గర ఉన్న అమ్మాయి ఫోన్ చేయడంతో వాళ్ళ ఇంటికి వెళ్తాడు. తీరా చూస్తే అక్కడ ఎవరు ఉండరు. ఆ అమ్మాయి దేవాని పట్టుకుని నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పేటప్పటికి దేవా అమ్మాయిని దూరంగా నెట్టేస్తాడు. ఆ అమ్మాయి దేవాని లోపల ఉంచేసి బయట నుంచి గడి పెట్టి పోలీసులకు ఫోన్ చేసి అందరినీ పిలిపించి దేవా తనని అత్యాచారం చేశాడని, దేవా మంచివాడు కాదని, నన్ను బలవంతం పెట్టాడని అందరికీ చెప్తుంది. అక్కడికి వచ్చిన ఎస్ఐ దేవా మీద ఆల్రెడీ పగ ఉండడంతో ఏమాత్రం విచారణ చేయకుండానే దేవాని బలవంతంగా జీప్లో ఎక్కిస్తాడు. ఇదంతా చూస్తున్న దేవా వాళ్ళ అమ్మ నాన్న చాలా భయపడతారు, ఏంటి ఇలా జరిగిందని. కానీ మిథున మాత్రం ఎంతో నమ్మకంగా నా భర్త అలాంటి వాడు కాదు, ఎప్పటికీ ఇలాంటి తప్పు చేయడు అని చెప్తుంది. సత్యం ఏంటి అమ్మ ఇలా మాట్లాడుతుంది ఇంత నమ్మకంగా అని చూస్తూ ఉంటాడు. మిథున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నా భర్త చేయి నేను వదిలిపెట్టను, నా భర్తని నేను రక్షించుకుంటాను, దీని గురించి ఎంత పెద్దవాళ్లతో అయినా సరే నేను యుద్ధం చేస్తాను అని చెప్పి ఎంతో నమ్మకంగా మాట్లాడుతూ ఉంటుంది. సత్యం మిథునని చూసి చాలా గర్వపడతాడు. ముందు ముందు ఎపిసోడ్స్లో మిథున దేవాని బయటకు ఎలా తీసుకొస్తుందో చూద్దాం.